హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము చిన్న చిన్న దోసకాయలతో కర్రీ అయితే చేసుకుందామండి. చూడండి, దోసకాయల్ని క్లీన్ చేసుకొని ఇలా ఫోర్క్తో ఘాట్లు పెట్టుకోవాలండి చుట్టూను. ఇలా పెట్టుకోవడం వల్ల సాల్టు ఇందులో పసుపు వేసి కలుపుకుంటాము, అది మొత్తం దోసకాయలకు పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం దోసకాయలకి మొత్తం ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఓకే, ఒక అర స్పూను పసుపు, అలాగే సాల్ట్ అండి ఒక అర స్పూను వేసుకొని దోసకాయలు మొత్తం ఇలా చేత్తో కలుపుకోవాలండి. ఈ పసుపు సాల్ట్ దోసకాయలకి పట్టేలాగా. చూడండి, ఇందులో పసుపును ఉప్పు వేసుకున్నాం కదా, ఈ దోసకాయలకి ఇలా మసాజ్ చేసుకోవాలండి. చేసుకొని ఒక అరగంట పాటు దీన్ని రెస్ట్ ఇవ్వాలండి. ఇందులో నుండి వాటర్ అయితే సపరేట్ అవుతాయి. ఆ తర్వాత మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో కావాల్సినవి నేనైతే చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఈ దోసకాయ కూరలోకి కావాల్సింది ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచుకున్నాను ఇప్పుడే. రెండు కరివేపాకు రెబ్బలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ అండి ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. నేనైతే నిలువుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి ఒక పెద్ద టమాటా. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. నూనె అయితే కాగనిద్దాం. చూడండి, నూనె అయితే కాగింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ అయితే వేగనిద్దామండి. దోసకాయలు ఇంకా చిన్న చిన్న దోసకాయలు ఉంటాయండి, బొడబొచ్చకాయలు అంటారు కదా, వాటితో అయితే ఇంకా బాగుంటుంది కర్రీ. ఇది మీడియం సైజ్ దోసకాయ అయితే తీసుకున్నానండి, మాదిరిది. అంతకంటే ఇంకా చిన్నగా ఉంటే వాటితో అయితే కర్రీ చాలా చాలా బాగుంటుంది. మార్కెట్లో ఎప్పుడైనా చూసినప్పుడు కంపల్సరీగా ఇది తీసుకొని కర్రీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవైతే వేగనిద్దాము. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా, ఇందులోనే దోసకాయలు వేసుకుందాం ఇప్పుడు. ఇవి చూడండి, ఇవైతే అరగంట పాటు పక్కన పెట్టుకున్నాను దోసకాయను. చక్కగా ఉప్పు పసుపు అయితే వెళ్ళి వాటర్ అయితే సపరేట్ అయి ఉంటాయండి. ఈ దోసకాయలు ఇందులో వేసేసుకుందాము.
మనం ఫోర్క్తో ఘాట్లు పెట్టుకున్నాం కదండి, దోసకాయ తొందరగానే మగ్గిపోతుంది. చూడండి వాటర్ వచ్చినాయి కదా, ఇవైతే కలుపుకుందాం. సన్న మంట మీద మగ్గనిద్దామండి. దోసకాయ చక్కగా ఈవెన్గా కుక్ అయిపోతుంది. మూత అయితే పెట్టుకుందాము. మగ్గిన తర్వాత చూద్దామండి. చూద్దామండి ఒకసారి. చూడండి మగ్గుతున్నాయి కదా. ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గనిద్దామండి. దోసకాయలు మగ్గడానికి టైం పడుతుంది కదా, సన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. అప్పుడే దోసకాయ ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ముందర దోసకాయలకి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదండి, అర స్పూను చూసి వేసుకోండి. సరిపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే కలుపుకుందాం. మూత పెట్టుకున్నాం కదండి, ఒకసారి తీసి చూద్దాము దోసకాయలు అయితే మగ్గినాయేమో. చూడండి టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినవి. దోసకాయ కూడా చక్కగా మగ్గిందండి. చూడండి ఇప్పుడైతే దోసకాయ కాయ కాయలాగా ఉంది కదా. మళ్ళీ మనం ఇందులో వాటర్ వేసుకుంటాం కదండి, చక్కగా దోసకాయ మొత్తం ఉడికిపోయి చాలా బాగుంటుందండి కూర. ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా వేగనిద్దామండి. ఇలా చాలా బాగుంటుందండి. ఇందులోనే ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలైనా ఏదైనా వేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేగనిద్దామండి. ఇది మొత్తం కలుపుకుందాము. చిన్ని చిన్ని దోసకాయలు ఉంటాయి కదండి, అవైతే ఇంకా చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా కంపల్సరీగా వచ్చినప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి. ఇవి మీడియం సైజు తీసుకున్నాను, మరి పెద్దవి కాదు మరి చిన్నవి కాకుండా తీసుకున్నానండి. ఇదైతే కలుపుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందామండి. ఈ దోసకాయలు మగ్గిన తర్వాత చూపిస్తాను, చూద్దామండి ఒకసారి. చూడండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది, దోసకాయలు కూడా చక్కగా మగ్గినాయండి. కానీ ఇలా కాయ కాయ వేయడం వల్ల టైం ఎక్కువ తీసుకుంటుంది. పర్వాలేదండి, నిదానంగా సన్న మంట మీద ఇవైతే కుక్ చేసుకుంటే చక్కగా దోసకాయ మొత్తం కుక్ అయిపోతుందండి. ఇందులోనే కూరకు సరిపడా కారం అయితే వేసేసుకుందాము. నేనైతే స్పూన్నర కారం వేసుకున్నానండి. ఇది మొత్తం కలిపేసుకుందాం ఒకసారి.
ఇవి కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకుందామండి. ఇందులోనే కూరకు సరిపడా వాటర్ వేసుకుందాము. ఈ వాటర్ వేయడం వల్ల ఇప్పుడు నూనెలో దోసకాయ చక్కగా మగ్గింది కదండి. ఈ మిగిలిన దోసకాయ ఎక్కడన్నా కొద్దిగా ఉడకపోతే ఇందులో చక్కగా ఉడికిపోతుందండి. మొత్తం చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతుంది దోసకాయలు. కలుపుకున్నాము కదండి. ఇదైతే మూత పెట్టేసుకుందాము. దగ్గరగా అయిన తర్వాత చూపిస్తానండి. మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. అయిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, వాటర్ పోసుకున్నాం కదా, దోసకాయ సాఫ్ట్గా ఉడికిపోయింది. కాయ కూడా మొత్తం వెళ్ళిపోయిందండి. చూడండి, పెద్ద పెద్ద ముక్కలు కదా. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది ఈ కూర. సింపుల్గా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కంపల్సరిగా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.